నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. జో అచ్యుతానంద జో జో ముకుంద ఉయ్యాలో ఉయ్యాల వటపత్ర సాయికి వరహాల లాలి అంటూ స్వామివార్లకు పాడిన జోల పాటలు రసవత్తరంగా రక్తి కట్టించారు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం ముత్తారంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. దేవస్థానం కార్యనిర్వహణాధికారి సమత ఆధ్వర్యంలో శ్రీమాన్ బొర్రా వాసుదేవాచార్యుల మార్గదర్శకంలో శ్రీనివాసాచార్యులు శిశు బృందం యాజ్ఞిక పర్యవేక్షణలో సాంప్రదాయ పద్ధతిలో నియమనిష్టలతో కార్యక్రమాన్ని జరిపించారు. నేలవెల్లి పెద వెంకటరామయ్య కుటుంబం తరపున మదన్ మోహన్ రావు ఆధ్వర్యంలో అద్దాల మండపాన్ని పుష్పాలతో అలంకరించారు. స్వామివార్లను ఊయలలో ముంచి నిద్రపుచ్చే పవలింపు సేవ కార్యక్రమానికి అంకురార్పణ జరిపారు. ఈ సందర్భంగా మదన్ మోహన్ రావు మాట్లాడుతూ తరతరాలుగా తమ వంశస్థులు సేవను నిర్వహిస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులోనూ ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తామని ఆయన ప్రకటించారు. అనంతరం తీర్థ ప్రసాద వితరణ జరిపారు. కార్యక్రమంలో ఆలయ పునర్నిర్మాణదాత పరుచూరి ప్రసాదరావు, వంశపారపర్యం ధర్మకర్త వనం వారి వంశస్థులు వనం వెంకట నాగేశ్వరరావు, భక్త మండలి ప్రతినిధులు తుళ్ళూరి జీవన్ బాబు, మల్లెల అజయ్, కాకి వీరభద్రం, ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
రామ కళ్యాణ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేసిన ప్రతి ఒక్క దాతలకి, కార్యకర్తలకి, గ్రామ ప్రజలకి, పెద్దలకి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అరుణి విల్లు విరిసి సూరత అదివ నిన్ను చేగొంటినే.
రాజవీర గైకొను యోగానందానర.
ఆయన కాడ నుంచి మేము మా కుటుంబము, వెంకటరామయ్య గారి కుటుంబం అంతా కలిసి మన టెంపుల్ అద్దాల మేడ కార్యక్రమం మేమే తీసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేవుడి పనులు అయిపోయిన తర్వాత ఈ ఈ కార్యక్రమం పౌళింపు సేవ కార్యక్రమం నడుస్తుంది.
పవళింపు పవళింపు సేవ
ఆ కార్యక్రమానికి మా ఫ్యామిలీ మొత్తం కూడా అన్ని రకాలుగా సపో అయ్యగారికి అండదండలు ఉండి మేము సపోర్ట్ చేసి ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడిపిస్తున్నాం.
ఈ పవళిం
మేము ఉన్నంత వరకు మా ఫ్యామిలీ వరకు అయితే ఆ కార్యక్రమం దిగ్విజయంగా జరిగేటట్టు మేము చూస్తాం.
మేమే మా ఫ్యామిలీ నడిపిస్తుంది.
పేరు మదన్ మోహన్ రావు. మా బ్రదర్ ఉండే చాలా కష్టపడి ఆ టెంపుల్ కట్టించి నరసింహరావు గారని. ఇక నరసింహరావు గారు, భుజంగరావు గారు, మా పెద్దన్నయ్య వారు లేరు అనుకోండి. ఇక భుజంగ మళ్ళీ సత్యనారాయణ గారు, ఇంకా మా ఫ్యామిలీ దీంట్లో వేరే ఎవరు దాంట్లో మా దాంట్లో వేలు పెట్టకుండా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇక ముందు కూడా మా వంశము మేమే.
స్వామి గోహన రూప గోపాల వారిని వదలగా మోహన రూపాల మోహన అవని ద్వారము అంతము చేయగా అవతరణ ఈనాటి రూపము మోహన రూప గోపాల మోహన.
సంవత్సరాల క్రితము నిర్మించబడింది.
అప్పటి నుండి అప్పుడు ఈ ఈ గుడికి కొంత ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి దిగ్విజయంగా నడుస్తూనే ఉంది. దాని తర్వాత ఈ టెంపుల్ కురుస్తుందని చెప్పేసి పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణం చేసినప్పుడు మా చిన్న వెంకటరామయ్య గారి కుటుంబము ఈ అద్దాల మేడను నిర్మించడం జరిగింది. ఈ అద్దాల మేడ నిర్మించడం జరిగింది. అప్పటి నుండి ఈ పవళింపు సేవ శ్రీరామనవమి కళ్యాణం అయిపోయిన తర్వాత ఐదో రోజు సమాప్తం అవుతుంది. ఏది ఈ పవళింపు సేవతోటి. ఈ పవళింపు సేవ ఓన్లీ మా తాతగారైన చిన్న వెంకటరామయ్య గారి ఫ్యామిలీ సభ్యులు మాత్రమే, ఆరు అన్నదమ్ములు, ముగ్గురు అక్కచెల్లెలు, ఈ ఆరు అన్నదమ్ములు కలిసి నిర్వహిస్తారు దీన్ని.
స్వామి వారు.
పెట్టు పెట్టు.
స్వామి.